చేస్తున్నాడు బోధిసత్వుడు. మనిషికి చిక్కిన మహాశక్తితో మమేకమవుతూ మహాత్ముడు బుద్ధునితో ప్రయాణం చేస్తున్నాడు బోధిసత్వుడు. సాహచర్యం సమధర్మం సహజీవనమే ధ్యేయంగా,
సాహచర్యం సమధర్మం సహజీవనమే ధ్యేయంగా,
మానవత్వమే మనిషి తత్వమై మనసును గెలువగ శిష్యునిగా,
మానవత్వమే మనిషి తత్వమై మనసును గెలువగ శిష్యునిగా,
బుద్ధునితో ప్రయాణం చేస్తున్నాడు బోధిసత్వుడు. మనిషికి చిక్కిన మహాశక్తితో మమేకమవుతూ మహాత్ముడు బుద్ధునితో ప్రయాణం చేస్తున్నాడు బోధిసత్వుడు.
భగవాన్, నా నిరంతర అన్వేషణ పథంలో ఎంతో ప్రయాసతో మిమ్మల్ని చేరుకున్నాను. నా చుట్టూ అన్నీ సందేహాలే. మీరు గృహ పరిత్యాగం చేసిన పరిస్థితుల్ని ఆకళింపు చేసుకోవాలని కుతూహలపడుతున్నాను. నా సందేహాన్ని తీర్చండి భగవాన్. సందేహాలన్నీ గమ్యానికి సంకేతే బోధిసత్వ. మేము పూర్వస్పృహలో శాక్యులం. కపిలవస్తు నగరం నా జన్మస్థానం. మాది గణరాజ్యం. ప్రజల అభీష్టం మేరకు వారెన్నుకున్న వారే నాయకుడు. నా తండ్రి శుద్ధోదరుడు శాక్యుల నాయకుడు. కోసల మహారాజుకు మేము సామంతులం. వ్యవసాయం మా ప్రధాన వృత్తి. దానికి అదనంగా పశు పెంపకం, చేతి వృత్తులు మాకు సహాయకారులు. వీటి ఆధారంగా వ్యాపారాలు పెరుగుతున్న కాలం. పూజాధికారులు, యజ్ఞయాగాల కోసం బ్రాహ్మణుల ప్రాబల్యం ప్రబలంగా వ్యాపిస్తున్న కాలం మాది. గణరాజ్యాలకు చివరి రోజులు, బలమైన రాజ్యాలకు మహారాజులకు తొలి రోజులు నేను పుట్టిన కాలం. వ్యవసాయం, వ్యాపారాలతో సంపద పెరిగింది. ఆ పెరిగిన సంపదలకు రక్షణ కావాలి. అందుకు రాజులు పూనుకోవాలి. రాజులకు బ్రాహ్మణులు కావాలి. వారి భృతి కోసం యజ్ఞాలు, యాగాలు కావాలి. వాటిని రాజులు మాత్రమే నిర్వహించగలరు. చేసిన పాపాలు పోవడానికి, కోరికలు తీరడానికి వేల లక్షల పశువులు యజ్ఞాల పేరిట బలి చేయాలి. పశుగణాలను బలవంతంగా తోలుకెళ్లే రాజభటులు, వ్యవసాయం ఎలా చేసుకోవాలో దిక్కుతోచని రైతులు, వ్యాపారులు, మోక్ష సాధనకు కఠోర తపస్సులు. వాటిని ప్రశ్నిస్తూ చార్వాకులు, లోకాయతులు ఇవి చాలవా సిద్ధార్థుడు బుద్ధుడుగా పరిణామం చెందడానికి?
శుద్ధోదన, మన నాయక కుటుంబ సభ్యుల మధ్య ఒక వివాదం ముదిరి పాకాన పడింది.
ఎవరు వారు నాయక?
ఒకరు మీ కుమారుడు సిద్ధార్థుడు, మరొకరు మీ సోదర కుటుంబ సభ్యుడు దేవదత్తుడు మహానాయక.
చిన్నపిల్లల అల్లరిని కొలువు దాకా తీసుకురాగా?
మన్నించండి మహానాయక, రాజోద్యానవనంలో చాలా ఉద్రిక్తంగా ఉంది. కుమారులిద్దరిలో ఎవ్వరూ తగ్గటం లేదు. వారిని కొలువుకు తీసుకొచ్చారు మహానాయక.
అటులనా? వారిని వెంటనే ప్రవేశపెట్టండి.
కుమారులారా, ఏమిటి మీ ఇద్దరి మధ్య వివాదం?
ఎవరు మాట్లాడరే? సిద్ధార్థ, నువ్వు మాట్లాడు.
వివాదం నాది కాదు తండ్రి, దేవదత్తుడే వివాదానికి మూల కారణం. వారు మొదట మాట్లాడుట ధర్మం.
దేవదత్త.